ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో నడిచే అన్ని రంగాల్లో విభిన్న ప్రతిభావంతుల భాగస్వామ్యాన్ని, నాయకత్వాన్ని ప్రోత్సహించాలని, వారిని విశ్వ విజేతలుగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ పేర్కొన్నారు. కీలక నిర్ణయాల్లో వారి భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా సమాజ అభ్యున్నతికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ ఉడా చిల్డ్రన్ ఎరీనాలో నిర్వహించిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలో జిల్లా కలెక్టర్ భాగస్వామ్యమయ్యారు. విభిన్న ప్రతిభావంతులకు నిజంగానే విభిన్నమైన శక్తులు ఉంటాయని, వారు చేస్తున్న పనులు, తీసుకుంటున్న సాహసోపేత నిర్ణయాలే దీనికి నిదర్శనమని పేర్కొన్నారు. ఇక్కడ వేదికపై పలువురు అంగవైకల్యం కలిగిన విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలను చూసి మంత్రముగ్ధుడిని అయిపోయానని, వారి శక్తి అమోఘమని జిల్లా కలెక్టర్ ప్రశంసించారు. వారికి తగిన చేయూత, ప్రోత్సాహం అందిస్తే మరింత ప్రతిభావంతులుగా తయారవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
వారి కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడాలని అందరూ ఒక ఫోటో తీసుకోవాల్సింది అందరూ.
డిఈఓ గారికి, వేదిక మీద ఉన్న ఎన్జిఓస్ అందరికీ, ఇక్కడ వచ్చేసిన వంటి స్టాల్స్ ఏర్పాటు చేసిన వంటి ఎన్జిఓస్, నా ప్రియమైన పిల్లలందరికీ కూడా అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you all happy International Day for the Differently Abled. ప్రతి సంవత్సరం కూడా మనము ఈ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మనము ఒక ప్రత్యేక థీమ్ మేరకు ఈ ఈవెంట్ని మనం కండక్ట్ చేసుకుంటున్నాము. అంటే పర్సన్ విత్ డిసబిలిటీస్ అన్ని విధంగా ఒక ఇంక్లూసివ్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ పొందాలి. అదేవిధంగా వాళ్ళు లీడర్షిప్ ప్రతి అంశంలో ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మనము చేపడుతున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా మన దివ్యాంగ్జన్, మన ప్రధానమంత్రి పిలిచేవారు దివ్యాంగ్జన్ని, దివ్యాంగ్జన్ యొక్క ఇన్వాల్వ్మెంట్తో వాళ్ళకు మేలు జరిగే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే.